మీరు పరలోకం వెళ్ళరు, వచ్చినోడిని రానియరు. హల్లెలూయా. మీకున్న భక్తిని బట్టి, మీకున్న జీవితాన్ని బట్టి మీరు వెళ్ళరు. మీ సాక్ష్యం, మీకు సాక్ష్యం లేక నమ్ముకుంటున్నా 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 మన సాక్ష్యాన్ని బట్టి నమ్ముకుంటున్నా, మనం చేసే మన అటిట్యూడ్ని బట్టి, మన ప్రవర్తన బట్టి నమ్ముకుంటున్నారా? దేవుడు మాట్లాడుతున్నాడు. దయచేసి అర్థం చేసుకుందాం. సంఘంలో ప్రతి ఒక్కరు, ఇంతకుముందు నేను చెప్పినాను కదా, చాలాసార్లు చెప్పినాను, ఇంత పెద్ద హాల్ ఉండి అక్కడ ఒక ఇటుక పెళ్ళ లేకపోతే తప్పకుండా లోపము ఏర్పడుద్ది. ఏర్పడతా లేదా? ఇప్పుడు లారీకి పద్నాలుగు టైర్ల లారీ ఉంటుంది. పద్నాలుగు టైర్ లారీలో ఒక టైరులో గాలి లేదనుకోండి, ప్రాబ్లం అయిద్దా కాదా లారీకి? ఒకవేళ ముంద టైరే గాలి లేకుండా ఉంటే లారీ ముందుకెళ్తుందా? అరే పదమూడు పదమూడు టైర్లలో గాలి మంచిగా ఉంది, ఒక టైర్లో గాలి లేకుంటే ఏంటంటే నడుస్తుందా? కంపల్సరిగా ఉన్న టైర్లన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, స్టెఫినీలు కూడా పెట్టుకుంటారు తెలుసా? స్టెఫినీలు అంటే ఒక టైర్ను ముందుగానే, మంచిగా ఉన్న టైర్ను ముందుగానే పెట్టుకుంటారు. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా టైరు అది ఫ్రాక్చర్ ఏమంటారు దాన్ని, పంచర్ అయినా ఇంకా ఏదైనా టైర్ ఫ్లాట్ అయినా ఏం చేస్తారు, వెంటనే ఈ మంచిగా ఉన్న టైర్ దానికి ఎక్కిస్తూ ఉంటారు. నేనేం చెప్తున్నానంటే ఈ లోకంలో లేదా కుటుంబంలో, ఇంతకుముందు చూసింది కుటుంబంలో ఒక వ్యక్తి మంచోడు కాకపోతే కుటుంబానికి దెబ్బ వస్తుంది. ఒక వాహనం వెళ్తా వెళ్తా ఉన్నప్పుడు ఒక టైర్ ఫ్లాట్ అయితే, టైర్ పంచర్ అయితే వాహనం వెళ్లకుండా వెళ్తా ఉంది. మరి నువ్వు సంఘంలో ఉన్నప్పుడు దేవుని సంఘంలో ఇట్లాంటి వాగ్దానాలు ఇస్తే చచ్చిన స్థితిలో ఉంటే ఏమైనా ఫలితం ఉంటుందా? ఏమైనా ఫలితం ఉంటుందా? దేవుడు మాట్లాడుతున్న మాట, నాతో సమకూర్చకపోతే ఏం చేస్తున్నామంటే మనము చెదరగొట్టే వారంగా తయారవుతున్నాం. బాగా అర్థం చేసుకోండి. కొంతమంది ఎట్లా ఉంటారంటే దేవుని నమ్ముడే గొప్ప అనుకుంటారు. హల్లెలూయా. దేవుని నమ్ముడే గొప్ప, నేను ఆయన పని ఏం చేయాలి, ఆయన పరిచర్య ఏం చేయాలని అనుకుంటాను. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట, నమ్మడం గొప్ప పనే, కానీ నమ్మడంతో ఆ గొప్ప పనితో పాటు నువ్వేం చేయాలి, నాకు సహకరించే వాడిగా ఉండాలి, నాతో పాటు కలిసి నడిచేవాడిగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు.